Hello guys, welcome back to Shiva Vibes. So మొత్తానికి అయితే ఈరోజు రెండు అప్డేట్లు మామూలు అప్డేట్లు కదా భయ్యా. సో మొత్తానికి మన గురించి తెలిసిందే కదా. సో ఇంకో జస్ట్ ఇంకో వారం రోజులు, దాని తర్వాత మన వీడియోస్ మామూలుగా ఉండవు. ఇంకా బ్యాక్గ్రౌండ్ గురించి మర్చిపోండి, ఇంకా వాయిస్ గురించి మర్చిపోండి, ఇంకా మామూలుగా ఉండవు అనమాట. హడావుడి హడావుడిగా ఉంటుంది. సో అప్పటి వరకు జస్ట్ భరించండి అంతే. సో మొత్తానికైతే ఇంకా పాయింట్కి వచ్చేస్తే ఈరోజు రెండు అప్డేట్లు ఉన్నాయి భయ్యా, మాస్ అప్డేట్స్. ఒకటైతే మన పెద్ది గురించి, రామ్ చరణ్ సినిమా గురించి. అదేంట్రా అంటే ఈ సినిమా రైట్స్ వచ్చి డిజిటల్ అండ్ ఆడియో మొత్తము రెండు కూడా ఒకే ధరకి కొన్నారు భయ్యా. అది ఎంతకరా అంటే 133 క్రోర్స్, 133 కోట్లకి ఈ digital rights and audio rights రెండు కలిపి కొనేశారు. It is a good deal అని చెప్పుకోవచ్చు అన్డౌటెడ్లీ. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఈ డిజిటల్ మార్కెట్ అండ్ ఈ ఆడియోస్ కొనడం చాలా తక్కువ చేస్తారు. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే ఇది చాలా బెస్ట్ డీల్ అని చెప్పుకోవచ్చు. సో 133 క్రోర్ అంటే మంచి డీలే. సో థియేట్రికల్ రైట్స్ కూడా ఇంకా వచ్చేస్తున్నాయి తొందరలోనే. సో చూడాలి ఎంత పలుకుతుంది అనేది. అండ్ ఇంకా నెక్స్ట్ చూసుకుంటే VARANASI భయ్యా. సో VARANASIలో మనము లార్డ్ రామాగా మహేష్ బాబుని చూడబోతున్నాం, మన రాజమౌళి గారు డిక్లేర్ చేశారు. సో దాని తర్వాత ప్రకాష్ రాజు గారు ఈ లార్డ్ రామ అంటే మహేష్ బాబు తండ్రిగా నటిస్తున్నాడు అనమాట. ఎస్, ఆయన పాత్ర అదే ఉండబోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి హనుమాన్గా అయితే మాధవన్ తెలుసు కదా, మాధవన్ హీరో. సో అతనైతే నటించబోతున్నాడు. సో ఇది ఓకే, ఇంతవరకు బాగుంది. బట్ ఈ VARANASI తర్వాత మహేష్ బాబు ఒక సంచలనమైన తీర్పు ఇవ్వబోతున్నాడు. ఏంట్రా అంటే నెక్స్ట్ డైరెక్టర్ ఎవరు? ఎస్, అదే సందీప్ రెడ్డి వంగ అని ఒక చర్చ అయితే జరుగుతుంది భయ్, భారీగా జరుగుతుంది. సో మొత్తానికి అప్పుడు ఎలా ఉండబోతుందో సిచ్యువేషన్ మనకు తెలియదు. బట్ మొత్తానికి అయితే సందీప్ రెడ్డి వంగ నెక్స్ట్ సినిమా అయితే చాలా బెస్ట్ ఉంటుంది, కిర్రాక్ ఉంటుంది. సో ఎలాగో ఎన్టీఆర్ మిత్ బ్రేక్ చేశాడు, రాజమౌళితో ఎవరైతే సినిమా తీసారో వాళ్ళు ఫ్లాప్లో బారిన పడతారు అనే మిత్ని అయితే బ్రేక్ చేయడం జరిగింది దేవరాతో. సో అదే ఇక సందీప్ రెడ్డి వంగతో కంటిన్యూ అవుతుంది అనిపిస్తుంది. సో నెక్స్ట్ సందీప్ రెడ్డి వంగ ఉంటేనే ఆ ఇంపాక్ట్ క్రియేట్ చేయగలడు, VARANASI impact. So చూద్దాం ఎలా ఉండబోతుందో. అండ్ మీకేమనిపించింది ఈ అప్డేట్స్ వినగానే, ఏది బెస్ట్ అనిపించింది అండ్ ఏది చొచ్చు అనిపించింది? తప్పకుండా మన కౌంటర్ తెలియజేసి ఒక లైక్ కొట్టి, ఒక షేర్ కొట్టి, సబ్స్క్రైబ్ చేసి అలా చికెన్ మళ్ళీ.